Hey guys, hope you're all doing well. So ఈరోజు I was very very happy, ఎందుకంటే ఈరోజు మేము oliveridley turtle హ్యాచ్లింగ్స్ని సముద్రంలో విడిచిపెట్టాం. సో ప్రాసెస్ అంతా మీకు చెప్తాను. మాకు first olive ridley turtles eggs అనేవి టర్టిల్ అనేది పెట్టేసి వెళ్ళిపోతాయి. ఆ ఎగ్స్ని కలెక్ట్ చేసుకొని మేము టెంపరీ హ్యాచరీ ఏదైతే బిల్డ్ చేసుకుంటామో ఫర్ 6 మంత్స్ దాంట్లో స్టోర్ చేసుకుంటాము ఎగ్స్, ఎందుకంటే ప్రిడేటర్స్ నుంచి కాపాడడానికి. సో అక్కడ స్టోర్ చేసుకుంటున్నప్పుడే మీరు వీడియోలో చూస్తే మీకు అక్కడ బోర్డు అనేది కనిపిస్తుంది. ఆ డేట్ అనేది మెన్షన్ చేస్తాం. ఆ డేట్ నుంచి 48 డేస్, 48 డేస్కి పిల్లలు వస్తాయి. సో కరెక్ట్గా ఇవాళకి మాకు ఆ ఎగ్స్ దొరికి 48 డేస్ అయింది. సో మేము అలాగా బ్యాంబూ బాస్కెట్లా ఉంటుంది, బ్యాంబూ బాస్కెట్లో హ్యాచ్లింగ్స్ని కలెక్ట్ చేసుకొని చూస్తున్నారుగా వెనకుండేదే హ్యాచరీ. కొంచెం సముద్రంకి దూరంలో ఉంటుంది. ఆ హ్యాచ్లింగ్స్ అనేది కొంచెం సముద్రం దగ్గరికి, వాటర్ కొంచెం అందుతుంది అన్న దగ్గరికి తీసుకొచ్చి నెమ్మదిగా అలా విడిచిపెడతాం అనమాట. సో అవి అలా అలా వెళ్తూ ఉంటాయి. తర్వాత వాటికి కొంచెం వాటర్